Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి చోలే మసాలా కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక వన్ కప్పు వరకు చోలేని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు టూ గ్లాసెస్ వరకు వాటర్ని ఇందులో వేసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాలి వీటిని. మీకు నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత మంచిగా నానిపోయాయో ఇవైతే. ఇలా నానబెట్టుకున్నారంటే తొందరగా కుక్ అయిపోతాయి ఇవి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాలని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సర్ జార్ తీసేసుకొని ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక మూడు వరకు ఇలాచి, ఒక ఐదారు వెల్లిపాయలు, ఒక ఐదారు అల్లం ముక్కలు. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీన్నంతా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీలోకి ఒక నాలుగు టమాటోలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల వరకు పసుపును కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటో పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. అంతా బాగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు garam masala, one table spoon వరకు చోలే మసాలా. మీ దగ్గర చోలే మసాలా లేకపోతే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక వన్ మినిట్ అలా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చోలే ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మంచిగా మసాలాలంతా వీటికి పట్టేట్టుగా ఒక టూ మినిట్స్ అలా మూతను పెట్టుకొని ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూతను పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను మీకు. మంచిగా ఉడికిపోయాయి అన్నమాట ఇవైతే. మళ్ళీ ఒక వన్ మినిట్ అలా ఉడికించుకున్నారంటే మన చోలే మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చివరిగా కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసుకున్నారంటే మన tasty tasty chole masala curry ready అయిపోయినట్టేనండి. చపాతీలోకైనా రైస్లోకైనా పూరీలోకైనా చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you అండి. Thank you for watching.